ఇతరులతో పోల్చుకొని బాధపడుతున్నారా? అయితే ఈ కాకి కథ వింటే మీ ఆలోచన తప్పకుండా మారుతుంది. జీవితంలో సంతోషంగా ఉండాలంటే ఏం చేయాలి? చాలామంది స్వామీజీలు, మోటివేషన్ స్పీకర్స్ చెప్పే మాట ఇతరులతో పోల్చుకోకూడదు అని. అయితే మనలో చాలామంది చేసే తప్పే అది. ఇతరులతో పోల్చుకుంటూ జీవితాన్ని భారంగా మార్చుకుంటుంటాం. అయితే ఈ కాకి కథ వినండి, ఖచ్చితంగా మీ ఆలోచన అనేది మారుతుంది. ఒకరోజు ఓ కాకి చెట్టుపై కూర్చొని వెక్కి వెక్కి ఏడుస్తుంది. అయితే అదే చెట్టు కింద ధ్యానం చేస్తున్న ఓ స్వామీజీ ఆ కాకిని చూసి ఎందుకు ఏడుస్తున్నావు అని అడిగారు. దీంతో కాకి తన బాధను మొత్తం వెళ్ళగక్కింది. నేను నల్లగా ఉంటాను, నన్ను ఎవరూ ఇష్టపడరు, నేను వచ్చానంటే చాలు చీ అంటూ తరిమి కొడతారు, నన్ను ఎవరూ పెంచుకోరు, నా జీవితంపై నాకే చిరాకు వేస్తుంది, అసలు ఎందుకు ఈ జీవితం అనిపిస్తుంది, ప్రపంచంలో అందరూ బాగానే ఉన్నారు, నా జీవితమే ఇలా ఉంది అంటూ స్వామీజీ వద్ద వాపోయిందా కాకి. కాకి చెప్పిందంతా విన్న ఆ స్వామీజీ, ఇంతకీ ఆనందంగా ఎవరు ఉన్నారో చెప్పు అని కాకిని అడుగుతారు. వెంటనే కాకి స్పందిస్తూ, అదిగో ఆ హంసం చూడు, తెల్లగా ఎంత అందంగా ఉందో, ఎంచక్కా కొలంలో ఈత కొడుతూ హ్యాపీగా ఉంది అంటుంది. అయితే ఓసారి వెళ్ళి ఆ హంసని నువ్వు నిజంగానే సంతోషంగా ఉన్నావా అని వెళ్ళి అడుగు అని కాకికి చెప్తారు స్వామీజీ. దీంతో హంస దగ్గరికి వెళ్ళి, నువ్వు అందంగా ఉంటావు, చాలా హ్యాపీగా ఉంటావు కదూ అని అడిగింది. దీనికి స్పందించిన హంస, ఛీ, నాది ఓ అందమేనా, తెల్లగా సున్నం వేసినట్లు ఉంటాను, అదిగో ఆ రామచిలుక చూడు, రంగురంగులుగా ఎంత అందంగా ఉందో, అది అసలైన అందం అంటూ తన కష్టాన్ని చెప్పుకొచ్చింది. దీంతో వెంటనే రామచిలుక దగ్గరకు వెళ్ళిన కాకి, నువ్వు ఇంత అందంగా ఉంటావు కదా, సంతోషంగా ఉన్నావా అని అడిగింది. రామచిలుక కూడా తన బాధను మొదలుపెట్టింది. అందంగా ఉండడమే నాకు శాపంగా మారింది, స్వేచ్ఛగా ఎక్కడికి వెళ్ళలేను, వెళ్ళినా నన్ను పంజరంలో బంధిస్తూ ఉంటారు, నన్ను బంధించి జనాలు సంతోషపడుతున్నారు, ఇంతకంటే నరకం మరొకటి ఉంటుందా, ఎప్పుడూ భయం భయంగా బతకాలి, నాది ఓ బతికేనా అంటూ వాపోయింది. హ్యాపీ లైఫ్ అంటే అదిగో ఆ నెమలిదే. ఇక నెమలి దగ్గరికి వెళ్ళిన కాకి, నువ్వు సంతోషంగా ఉన్నావా అని అడగ్గా నెమలి కూడా తన కష్టాన్ని చెప్పడం మొదలుపెట్టింది. నాదేం సంతోషం, అడవిలో హ్యాపీగా తిరిగే నన్ను తీసుకొచ్చి ఇదిగో ఈ జూలో పడేశారు, ప్రజలంతా వచ్చి నాతో ఫోటోలు దిగుతారు, నేను పురివిప్పితే చూడాలని ఆశిస్తారు, అడవిలో నెమలి విప్పి నాట్యం చేసే నేను ఈ బందీఖానాలో ఎలా నాట్యం చేస్తా, అసలు ఇదేం కర్మ, నిజం చెప్పనా కాకి, అసలు నీ జీవితమే సూపర్, ఎంచక్కా నచ్చినట్లు విహరిస్తావు, నిన్ను ఎవరూ బంధించడానికి ప్రయత్నించరు, హ్యాపీగా లైఫ్ని ఎంజాయ్ చేస్తావు, నీ జీవితమే బిందాస్ అని చెప్తుంది. దీంతో కాకి ఒక్కసారిగా ఆలోచించడం మొదలు పెడుతుంది. నిజమే కదా అని ఆలోచనలో పడుతుంది. అసలు విషయం ఏంటంటే పక్కవాడి జీవితం మనకంటే బాగుంటుందని అనుకోవడం సహజం. కానీ ఎవరి కష్టాలు వారికి ఉంటాయి. మన జీవితాన్ని మనం ఎంత గొప్పగా ఆస్వాదిస్తున్నామన్నదే ముఖ్యం. పక్కవారికి ఇబ్బంది కలగకుండా మీ జీవితాన్ని మీరు జీవించడమే జీవితానికి అసలైన అర్థం.